ఖమ్మం జిల్లా కల్లూరు గ్రామ పంచాయతీలో సర్పంచ్ లక్కినేని నీరజ రఘు ఆధ్వర్యంలో స్థానిక ఎమ్మెల్యే సండ్ర వెంకట వీరయ్య మరియు డీసీఎంఎస్ చైర్మన్ రాయల శేషగిరిరావు చేతుల మీదుగా తెలంగాణ రాష్ట్ర బతుకమ్మ చీరలను పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ కట్టా అజయ్ కుమార్, పసుమర్తి చంద్రరావు, లక్కినేని రఘు, ఆర్డీఓ సూర్యనారాయణ, ఎంఆర్ఓ మంగిలాల్ తదితరులు పాల్గొన్నారు.
మరిచెల విజయ, దాసరి ముత్తమ్మ, సంగం వెంకటరమణ గారు, మోదు మరియమ్మ.
ఆ సాంప్రదాయాన్ని గౌరవించే విధంగా రంజాన్ తోఫా, నిరుపేదలకు బట్టల పంపిణీ కార్యక్రమం, క్రిస్మస్ వచ్చిందంటే ఒక ప్రేమ విందు, బట్టలు ఇచ్చే కార్యక్రమం, ఈ అన్నింటిని కూడా నెలకొల్పి అన్ని పండుగల యొక్క సాంప్రదాయాల్ని, ఆ యొక్క మత విశ్వాసాల్ని గౌరవించే ఏకైక లౌకిక రాష్ట్రం మన తెలంగాణ. మహిళా సోదరీమణులందరికీ ఈ పండుగ ద్వారా ఒక ఆనందం కలిగించే విధంగా వారు తీసుకోవడం, అదేవిధంగా చేనేత కార్మికులకు కూడా వారికి కూడా చేతి నిండా పని దొరికి ఆత్మహత్యల పాలవుతున్న కుటుంబాలను కూడా ఆదుకునేందుకు మంత్రివర్యులు కేటీఆర్ గారు ఒక వినూత్నంగా ప్రత్యేకమైన దృష్టితో ఈ బతుకమ్మ చీరల తయారీలో కరోనా సమయం అయినా వారు చూపించిన చొరవ కారణంగా యాభై రకాల రంగులతో మన సిరిసిల్ల, అదేవిధంగా తెలంగాణలో ఉన్న అన్ని ప్రాంతాల చేనేత కార్మికుల యొక్క చేతి నైపుణ్యంతో తయారైన ఈ బతుకమ్మ చీరల పంపిణీ కార్యక్రమంలో పాల్గొంటున్న సోదరి మనందరికీ మరి రాబో ఇరవై ఐదవ తారీఖు నెల మనకి మరి బతుకమ్మ పండుగ వస్తున్నది. ఆ విజయదశమి శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తూ ఈ.